ఓం శ్రీమాత్రే నమః. ఎవరి జాతకంలో అయినా గురుబలం గనక అశుభస్థానంలో ఉన్నట్లయితే అనేక సమస్యలు ఏర్పడతాయి. అనారోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, అలాగే ఆర్థిక కష్టాలు, విద్యార్థులైతే చదువులో వెనకబడిపోవటము, ఇలా అనేక సమస్యలు వేధిస్తూ ఉంటాయి. జాతకంలో గురుబలం పెంచుకోవాలంటే మనం కొన్ని పనులు చేయాలి. ప్రతి గురువారము నానబెట్టిన శనగలకు కొద్దిగా బెల్లం కలిపి గోవుకు తినిపించాలి. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుంచి దీపపు కుందులు తెచ్చుకుని ఆ దీపపు కుందులలో దీపారాధన చేసినట్లయితే గురుబలము పెరుగుతుంది. చీమలు ఎక్కువగా ఉన్న ప్రదేశంలో కలకండ కానీ చక్కెర కానీ ఆహారంగా వేయాలి. సాధువులకు నెయ్యిని దానం చేయాలి. శివాలయంలో బ్రాహ్మణులకు బియ్యాన్ని కనుక దానంగా ఇచ్చినట్లయితే జాతకంలో గురుబలం పెరుగుతుంది. తొమ్మిది ఒత్తులతో ఆవునెయ్యి దీపాన్ని ఇంటికి ఈశాన్య దిక్కున పెట్టి గురుస్తోత్రం చదువుకున్నట్లయితే అనేక శుభాలు కలుగుతాయి. వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలను కనుక దర్శించినట్లయితే జాతకంలో గురుబలం పెరుగుతుంది. హిందూ పురాణాల ప్రకారము ఎవరి జాతకంలో అయితే గురుదోషం ఉంటుందో వాళ్ళు పూజా సమయంలో పసుపుని ఎక్కువగా వాడాలి. ముందుగా నుదుటిపైన పసుపుని తిలకంగా దిద్దుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే జాతకంలో ఉన్న గురుబలం పెరుగుతుంది. జాతకంలో గురుబలం తక్కువగా ఉన్నవారు స్నానం చేసే సమయంలో నీళ్లలో కొద్దిగా పసుపు కలుపుకొని స్నానం చేసినట్లయితే జాతకంలో గురుబలం పెరుగుతుంది.